గత నాలుగు రోజులుగా మాజీ మంత్రివర్యులు మాజీ శాసనసభ్యులు గవర్వన్ కాకాను గోవర్ధన్ రెడ్డి గారు ప్రతిరోజు మీడియాలో కానీ వాట్సాప్లో కానీ తెలుగుదేశం పార్టీ వచ్చినటువంటి ఈ మూడు నెలల్లో ఏదో వందలాది కోట్ల రూపాయలు దోపిడీ చేసినట్టు ఆయన గత ఐదేళ్ళు నిజాయితీగా ఈ నియోజకవర్గంలో పాపం ఈ రాష్ట్రంలో నాకన్నా నిజాయితీ పరులేడు మీరే మొత్తం అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు చేస్తూ ప్రతినిత్యం పట్టక లేనిపోని విషయాలు ఆయనకి రాత్రులు ఏవైతే కల్లో ఆయన ఊహించుకుంటున్నాడో అవన్నీ మీడియా ముందు ఆయన ఒక్కడే కూర్చొని పాపము రికార్డ్ చేసుకొని పోస్టులు చేస్తూ ఉన్నాడు అది మీరు అందరూ గమనించారు నేను అడుగుతున్నా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఇసుకలో ఇసుక రాలేదని ఒక రోజు ఆయన మాట్లాడినట్టు వాట్సాప్లో ఇసుక లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు చంద్రబాబు నాయుడు చంద్రమోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఒకరోజు ప్రశ్నించినట్టు చూశారు నిన్న అంటాడు సోరాయపల్లెంట్లో ఇసుకలు ఆడుతున్నారు వంద కోట్లు ఎత్తేసినారు అని అంటున్నారు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగు మూడు నెలలైంది ఈ మూడు నెలల కాలంలో ఎక్కడైనా సరే ఒక టెప్పర్తో కానీ ఒక లారీతో కానీ ఇసుకుపోయినట్టు మీరు చూసారా బెంగళూరు కానీ చెన్నై కానీ అని నేను అడుగుతున్నా మీ ఆయాంలో మీ ఆయాంలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఇసుక కొరత కారణం మీరు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మొత్తం రాజ్యాంగబద్ధమైనటువంటి అనుమతులు ఏవీ లేకుండా ఈసీ అనుమతులు లేకుండా పర్యావరణ అనుమతులు లేకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఇసుకొని సహజ వనరులను దోసేసినటువంటి చరిత్ర మీకు మీ నాయకులకు ఉంది మీతో సహా అంటే కాకాని రెడ్డితో సహా ఇరువురు రీచ్లో ఒక్కొక్క లారీ డెబ్బై టన్నులు నలభై టన్నులు అరవై టన్నులు ఇసుకుని బల్లారి చెన్నై తరలించినటువంటి గనుడు నీవు అనేక సార్లు మీడియా మిత్రులు ప్రతిపక్షంలో ఉన్న మేము మీకు ఫో ఫోటోలతో సహా లారీ ల్యాబ్ చూపించాము స్పందించేదానికి ఆ రోజు అధికారులందరూ మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని నీ ఇష్టానుసారం మొత్తం విరువుల్లో ఉన్న ఇసుకంతా దోసుకుని తిన్నావు నువ్వే నువ్వు అంటున్నావు సొరాయపాలెంలో రైతులందరూ గగ్గోలు పెడుతున్నారు అక్కడ ఇసుక జర జరపటం అన్యాయం అంటున్నాం నేను అడుగుతున్నాను నీకు గతం మర్చిపోయామో ఒకసారి గుర్తు చేసుకో ఒకవేళ నీకు గతం గుర్తు లేకపోతే మీరు మాట్లాడినటువంటి వీడియోల్ని మీరు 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 ఇచ్చినటువంటి మీ సాక్షి పత్రికను ఒకసారి చూసుకోండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి దాకా సొరై పనులు కూడా ఇసుకెత్తినారు నీ నీ ఆధ్వర్యంలో నీ మనుషులే ఆ తర్వాత ఒక సంవత్సరం ఆ ప్రభుత్వంలో ఎత్తలా అప్పుడు దాకా స్వరా కూడా మీ ఆయాలో కూడా ఇసుకెత్తిచ్చిన సంగతి నువ్వు మర్చిపోయినట్టున్నావు నువ్వు రాత్రి పొనుకున్నప్పుడు ఒకసారి గుర్తు చేసుకో లేకపోతే పాత వీడియోలు పాత పేపర్లు మీ సాక్షి పేపర్ను ఒకసారి చూసుకొత్తింది ఎత్తంది తెలుస్తుంది ఈరోజు నువ్వేదో పెద్ద నంగనాశ అయినట్టు ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఈ సర్వేపల్ నియోజకవర్గంలో నువ్వు పరిపాలన చేసినట్టు మేము వచ్చిన మూడు నెలల్లోనే ఈ రాష్ట్రాన్ని మా నాయకుడు దోచేసినట్టు మాట్లాడుతున్నావు ప్రజలు గమనిస్తున్నారు పొదలకూరు మండలంలో ఉన్నటువంటి సోదరులు ప్రజలు రైతులు చూస్తున్నారు ఎవరు ఏం చేశారనేది గమనిస్తూనే ఉన్నారు మీరు మాట్లాడినంత మాత్రాన మీ మైకులు పెట్టుకొని నీ మైక్ పెట్టుకుని నువ్వు మాట్లాడి రోజు పోస్టులు పెట్టినంత మాత్రాన ప్రజలకి విచక్షణ జ్ఞానం ఉంది విశిక్షణ ఉందబట్టే ఎవరు మంచి ఎవరు చెడ్డని గత ఎన్నికల్లో నిరూపించారు మంచికి ఓటేశారు అది గమనించుకోమని నేను అడుగుతా ఉన్నా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఇసుక దోపిడికి నువ్వే ఆజ్యుడివి మైనింగ్ క్వాచి దోపిడికి నువ్వే ఆద్యుడివి భూముల దోపిడీకి నువ్వే ఆద్యుడివి భూముల దోపిడీకా నుంచి కేసులు పెట్టించడం వరకు నీకు తిరుగులేదు ఈ నియోజకవర్గం ఈ రాష్ట్రంలో నీకు మొదటి ప్రైజ్ వస్తుంది క్వాలిటీగా నుంచి ఇను మొత్తం సహజ వనరులు మొత్తం దోపిడీ చేసినటువంటి చరిత్ర మీకు మీకుంది అది ఎన్నిటికీ జరగదనే విషయం మేము చెప్తున్నాం ఈరోజు స సోరాయపాలులో ఇసుక ప్రభుత్వ అనుమతులతో ఒక పద్ధతి ప్రకారం ఎత్తాలనేదానికే మా నాయకుడు చూస్తున్నాడు కానీ నీలాగా మిషన్లు పెట్టి టెప్పర్లు పెట్టి ఇసుక ఎత్తి దోసుకోవాలనే ఆలోచనతో తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీలో నాయకులు కానీ మా నాయకులు ఉన్న మా నాయకులకు కానీ ఆలోచన లేదనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా అదేవిధంగా పోయినటువంటి చరిత్ర మీ అందరికీ గుర్తు చేస్తున్నాం మొన్న పొదలపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక ఒక డ్రామా క్రియేట్ చేశాడు పెద్దలు ఆయన ఒల్లూరు గోపాల్రెడ్డి మా తండ్రితో సమానమైన వాడు ఆయన ఏదో మేము అవమాన తెలుగుదేశం పార్టీలో పోయి అవమానపరిచామని ఆయన మాట్లాడాడు ఆ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక స్క్రిప్ట్ తయారు చేసుకుని వచ్చాడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆ నాయకులకి ఏ విధంగా స్క్రిప్ట్ ఇస్తున్నాడో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పోలీస్ కేసు పెట్టదని కూడా ఒక స్క్రిప్ట్ రాసుకుని వచ్చాడు పాపం ఎనభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ గోపాల్ రెడ్డి పెద్దలో గోపాల్రెడ్డి ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ఆయనే చెప్తున్నాడు మా నేను సర్పంచి మా తండ్రి తండ్రి సమ్మానులని ఆయన చేత ఆ కాగిత మీద సంతకం పెట్టించి ఇంట్లో విలువైన ఆభరణాలు వస్తువులు పోయినాయి అన్నాడు ఎవరు దొంగలించారు అంటే అక్కడికి వెళ్ళినటువంటి రెవెన్యూ పోలీస్ ఆయన విలువైనటువంటి ఆభరణాలు దొంగలించాడని ఈయన సమక్షంలో మాజీ మంత్రి కాకాని రెడ్డి సమక్షంలో ఎస్ఐ గారికి రిపోర్ట్ చేసినారు చరిత్ర మహానాయకుడు నువ్వు తర్వాత పోలీస్ ఆ పెద్దలు గోపాల్రెడ్డి గారిని పిలిచి విచారించారు అయ్యా నీ వస్తువులు ఏం పోయినాయో ఎలాంటి వస్తువులు పోయినాయో రిపోర్ట్ ఇచ్చావు కదా ఒకసారి మాకు తెలియజేస్తే రికవరీ చేయిస్తామని పోలీస్ సోదరులు పిలిస్తే అయ్యా నేను ఏదో ఆయన చెప్పినాడు నేను ఇచ్చినా కానీ నేను మళ్ళీ ఇంటికి పోయి చూసుకుంటే నా వస్తువులు ఏం పోలేదు నా ఎన్ని భద్రంగానే ఉన్నాయి ఆయనతో పాటు ఆయన బంధువు అనిల్ రెడ్డి అని ఆయన ఇద్దరు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో మీరు చూసుకోండి మరి పెద్దవాడివి మాజీ మంత్రివి నీ తండ్రి సమానమైనటువంటి గోపాల్రెడ్డి చేత అలా తప్పుడు రిపోర్ట్ ఎలా ఇవ్వగలిగావు అని నేను అడుగుతున్నా వైసీపీ సోదరులకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నా మీ నాయకుడు ఆయనకు అవసరమైతే పెద్దలు గోపాల్రెడ్డి గారి వాడేసినట్టు మిమ్మల్ని అందరిని కూడా వాడేసేదానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన్ని ఆయన కాపాడుకోవాలి ఆయన రోజు మీడియాలో కనపడాలి ఈ రాష్ట్రంలో వైసీపీని మరిచిపో మర్చిపోతున్నారు ప్రజలు పాపం నన్నన్నా మర్చిపోకుండా ఉంటారని గోవర్ధన్ రెడ్డి తాపాత్రే పడుతున్నట్టున్నాడు ఆ తాపాత్రే పడే దాంట్లో భాగంగా ఇలాంటివన్నీ పొత్తుతున్నాడు రాష్ట్రంలో ఎక్కడా లేనిది ఈ కొత్తగా అన్ని కొత్త కొత్త ఆలోచనలతో మిమ్మల్ని అందరిని కూడా ఇరికిచ్చేదని ప్లాన్ చేస్తున్నాడు సోదరులు కూడా పాపం వైసీపీ సోదరులు కూడా గమనించాలి మమ్మల్ని అనేక కేసులు పెట్టి అనేక విధాలుగా గత ఐదేళ్ళు ఇబ్బంది పెట్టినా మా నాయకులు మీరు సమన్వయ సమన్వయంతో పాటిస్తున్నారు ఎంతో ఓపికతో ఉన్నారు మేము వచ్చిన మూడు నెలల్లో పొదలకూరు పోలీస్ స్టేషన్లో మీరు చూడండి ఒక తీర్నాడు సమలు కూడా లేదు గత ఐదేళ్లలో జరగని తీర్నాడు సమలు ఎన్నో పెట్టించారు మా నాయకుల యొక్క ఓపికకి మా నాయకుల యొక్క నిబద్ధతకి అది నిదర్శనం అభివృద్ధి చేయాలనేదే మా నాయకులు ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులందరూ కూడా మా గ్రామాలకి నీళ్ళెలా ఇవ్వాలి రోడ్లు ఎలా వేయాలి ప్రజల్ని ఎట్ట కాపాడాలనే ఆలోచనే ఉంది తప్ప మమ్మల్ని కేసులు ఇరికించి మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ మేము ఇబ్బంది పెట్టాలని ఖచ్చితంగా పోలేదు కాబట్టి మీ నాయకులందరూ ఈరోజు ఓలంలో ఉన్నారు సురక్షితంగా ఉన్నారు మేము మీలాగా రివై తీర్చుకోవాలంటే మమ్మల్ని ఎవరైతే ఎస్సీ కేసుల్లో ఎవరైతే త్రీ నాట్ సెవెన్ అటెంప్ట్ మర్డర్ కేసులు ఇరికించారో వాళ్ళందరినీ మేము కూడా కేసులు ఇరికియ్యాలనుకుంటే ఈ రాష్ట్రం రావణ కాష్టగా మారిపోద్దని ఆలోచన విధానంతో మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అభివృద్ధి వైపు మరలండి మొన్నటికి మొన్న ఐదేళ్ల పాటు ఆ మాటలు ఆడించేదానికి నీకు మనసు రాకపోతే నీళ్లు కావాలా నిమ్మ చెట్లు ఎండిపోతున్నాయంటే స్విచ్ ఆన్ చేసి రైతులందరికీ ఒక పార్టీ వాళ్ళని కాదు అందరికీ నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత చంద్రమోహన్ రెడ్డిది మా నాయకుడిది అభివృద్ధి పనులు చెప్పండి ఒక గంటలో ఒక నిమిషంలో చేస్తా కక్షి సాధింపులంటే ఆలోచించండి అందరం కూడా కుటుంబాలు నాశనం అయిపోతాయని రోజు చంద్రమోహన్ రెడ్డి చెప్పాడు మీరు అలా చెప్పట్లే మీరు అలా చెప్పేది ఏంటి నీ తండ్రి సమానుడు గోపాల్ రెడ్డి చల్లె జరగని కేసుకు జరిగినట్టు ఇచ్చినటువంటి మహా మహానుభావుడి మొన్న ఒక నాయకుడు పొగల్పూర్ నుంచి కూడా మాట్లాడినాడు సోమరెడ్డి నీకు మూటలో జరిగినాడు నీ స్థాయి గుర్తిరిగి మాట్లాడు నేను స్వాతి ఎంఆర్ఓ సస్పెండ్ అయింది ఆమె అవినీతి పాల్పడింది నీకు తెలియకుండా పాల్పడింది అంటే నన్ను లోపలేశారు మేము నిన్న మేము తలుసుకొని ఉంటే నువ్వు కూడా లోపలకి పోయి ఉండేవాడు గమనించుకోమని చెప్తున్నా ఒక్క మాట నేను అవినీతి అన్లా అవినీతిలో నీకు బాగా ఉండేమో అన్న నన్ను అరెస్ట్ చేశారు నేను హైకోర్టులో బెయిల్ తెచ్చుకున్నా నిన్న నీ నీ చెంచా మాట్లాడాడు సోమిరెడ్డికి మోటలు వచ్చినాయని ఎక్కడొచ్చిన మేము ప్రశ్నిస్తే ఎక్కడొచ్చినాయని మేము కేసు పెడితే చెంచా చెప్తుండ ఇంకోసారి పెట్టు రేపు పెట్టి ప్రెస్ మీటు నువ్వు ఆరోపణలు చెయ్యి మళ్ళీ నీ నీ పరిస్థితి ఏందో చెప్తే హెచ్చరిస్తున్నావు మమ్మల్ని మేము కక్ష సాధింపుల దానికి వెళ్ళలేదు కాబట్టి ఈరోజు నువ్వు రోడ్డు మీద వినాయక చవితి చేసుకున్నావు అనే విషయాన్ని గమనించుకోమని చెప్తున్నా మేము నీ లాగా నీలాగా కక్ష సాధింపులు పోయి ఉంటే ఈరోజు నీ వినాయక చవితి పోలీస్ స్టేషన్లో జరిగి ఉండేదే విషయాన్ని ఈ పొదలకు నాయకుడిని గుర్తు చేస్తున్నా ఎవరైనా సరే పరిధులు దాటి మాట్లాడుతున్నావు సాక్ష్యాలు ఉంటే మాట్లాడమని మీ నాయకుడే చెప్పాడు గతంలో ఇప్పుడు కూడా మీరు అవినీతి ఆరోపణలు చేసేటప్పుడు మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే మాట్లాడండి లేకుండా వరదలాన్ని ప్రయత్నిస్తే దానికి ప్రతిఫలం తప్పకుండా అనుభవిస్తారనే విషయాన్ని మీ తెలియజేస్తుంది తెలియజేస్తున్నాను రెచ్చగొట్టే కార్యక్రమాలు కాకుండా అభివృద్ధిలో మీ సహకారం అందించండి న్యాయబద్ధమైనటువంటి తప్పులుంటే ఎత్తి చూపించండి సరిచేసుకునేదానికి మా అధికార పార్టీగా మా నాయకుడు కానీ మేము సిద్ధంగా ఉన్నాం అదే పనిగా రోజు జరగంది జరిగినట్టు లేనిది ఉన్నట్టు చూపించాలనుకుంటే దానికి మాత్రం మీరు ప్రతిఫలం అనుభవిస్తారనే విషయాన్ని నేను తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసే చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు మాట్లాడుతున్నారు నిన్న ఈరోజు కరువు వస్తే వరదలు వస్తే ఈరోజు వరదల్లో ఆయన ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాడు మీచాంగ్ తుఫా నీ రా ఈ జిల్లాలో వస్తే నీ ప్రభుత్వంలో నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి నిమ్మ చెట్లకు కానీ నష్టపరిహారం కానీ కణపత్తిలో ఎస్టీలకు వెళ్ళక నీళ్ళు పోతే నీ ఎస్టీలు నీ మనుషులు కాదని కనపత్తి ఎస్టీలకి డబ్బులు ఇవ్వకుండా ఆపుకున్నటువంటి గౌరవమైనటువంటి మంత్రివి నీవు నిమ్మ చెట్లు పడిపోతే పొదలకూరు మండలం మొత్తం మీచాంగ్ తుఫాన్లో తెలుగుదేశం వైసీపీ నాయకులకు తప్ప రైతులకు కానీ తెలుగుదేశం పార్టీ సానుభూతి పార్లకు కానీ ఒక్క చిల్లి కబ విధిలించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి నువ్వు ఒకసారి నేను రికార్డు తిరిగి చూస్తే రోజు రికార్డులంతా ఉంది మేము రేపు నీకు కావాలంటే చూపిస్తాం నీతా తుపాను నిమ్మ చెట్లు పడిపోయింది వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క ముఖ్య నాయకులు పా అందరికీ కూడా కాదు వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులకి ఆయా ఓ నిమ్మ చెట్లు పడిపోయినాయి ఇంకా ఎవరికి రైతులకు కానీ వేరే పార్టీ కానీ వైసీపీలో కార్యకర్తలకు కానీ పడిపోవాలా అది నీ వ్యవసాయ శాఖ మంత్రులు నువ్వు చేసినటువంటి నిర్వాహకం అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం మా ప్రభుత్వంలో మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ అలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడరు నష్టం జరిగితే అందరూ సమానమే ప్రకృతి వైపు అందరం అన్నదమ్ములమే ఒకరికి వచ్చి ఒకరికి రాకుండా పోదు తన ఎస్సీ కాలేజీలకు నీళ్ళు వచ్చి ఎస్